పర్వతాపూర్లోని శ్రీ చైతన్య పాఠశాల ప్రాంగణంలో జంక్ ఫుడ్కు దూరంగా ఉండి ఇంటి ఆహారాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో ఆహారోత్సవం ఫుడ్ ఫెస్ట్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు, తల్లిదండ్రులు ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లపై అవగాహన కల్పించడం ప్రధాన ఉద్దేశంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు మరియు తల్లిదండ్రులు తయారు చేసిన పౌష్టికమైన, రుచికరమైన ఇంటి ఆహార పదార్థాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ ఆహారోత్సవాన్ని దాతృత్వ కార్యక్రమంగా నిర్వహించి ఇందులో సేకరించిన మొత్తాన్ని వృద్ధాశ్రమం మరియు అనాథాశ్రమానికి విరాళంగా అందించినట్లు పాఠశాల యాజమాన్యం తెలిపింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్వాతి కృష్ణగౌడ్ మరియు తుంగతుర్తి రవి హాజరై ఇలాంటి సామాజిక బాధ్యతతో కూడిన కార్యక్రమాలు నిర్వహించిన పాఠశాలను అభినందించారు. వారు విద్యార్థులు జంక్ ఫుడ్కు దూరంగా ఉండి ఆరోగ్యవంతమైన భవిష్యత్తు నిర్మించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య స్కూల్ చైర్మన్ శ్రీలత రమేష్ బాబు, అలాగే అన్ని బ్రాంచ్ల టీచర్లు, ప్రిన్సిపల్లు, పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ఆహారోత్సవం ఆరోగ్యకరమైన ఆహారం, ఆరోగ్యమైన జీవితం, సామాజిక సేవ అనే సందేశంతో ముగిసింది.
సార్, టేస్ట్ చేసిరా సార్? ఫుడ్ టేస్ట్ చేసిరా సార్? ఎలా ఉన్నాయి సార్? బాగున్నాయా సార్? పిల్లలు ఒక్కరోజు బిజినెస్ ఎలా చేయాలి, ఆ వచ్చిన డబ్బుని పేదలకు ఎలా దానం చేయాలి అనేది మా director sir. Veg biryani waiting for us, waiting for us. Spread your humanity, spread your kindness. Fruit plates also. Children, be alert. Director sir arriving to your food point.
మన పర్వతాపూర్ బ్రాంచ్ శ్రీ చైతన్య ఫుడ్ ఫెస్టివల్ జరుపుకుంటుంది. దీనికి మన ముఖ్య అతిథిగా మన స్వాతి కృష్ణగౌడ్ గారు వచ్చారు. చాలా సంతోషం సార్. ఇది మా యొక్క పండగ. దీని నుంచి మేము ఒక రెండు మెసేజ్లు ఇస్తాము. మా పిల్లలకి బయట ఫుడ్, జంక్ ఫుడ్ తినద్దు, మన హోమ్ ఫుడ్ కి ఎంకరేజ్ చేయాలన్న ఒక మెసేజ్. ఇంకొకటి, మనం తినడమే కాదు పక్కవాడికి కూడా పెట్టాలన్న ఒక మెసేజ్ కూడా మేము దీని ద్వారా ఇస్తాము. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ని ప్రేమతో, ప్రెషర్తో కాదు, ఇక్కడ ఏ పేరెంట్ కి ఫేస్ పైన అయినా ఒక రకమైన సంతోషము, ఆహ్లాదము మీరు చూడొచ్చు. ప్రతి పేరెంట్ కి మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ఏదైతే ఫుడ్ మీరు చూడండి, మనం తినే టేస్ట్ కన్నా, రెగ్యులర్ టేస్ట్ కన్నా ఈరోజు టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మమకారంతో చేసుకొస్తారు పిల్లల పైన, అందుకోసమని ఏది తిన్నా కానీ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ దానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మేము ఇంతవరకు చారిటీస్ చేశాము, ఈసారి మీతో కలిసి చేపిస్తాం అనుకుంటున్నాము. ఈ వచ్చిన ఫండ్ మన నీడీ పీపుల్ కి తప్పకుండా మన రూపాయి ప్రతిదీ ఒక జెన్యున్ పర్సన్ కి రీచ్ కావాలనేది మా యొక్క కోరిక, ఆకాంక్ష. చదువుతో పాటు, విద్యతో పాటు, ఆటపాటలతో పాటు ఫుడ్ యొక్క క్రమశిక్షణ మనము ఈ వ్యవస్థలోకి వచ్చినందుకు ఒకరికి సహాయపడాలనే ఒక ధోరణి కూడా ఈ రోజులో తగ్గిపోతుంది. అది పెంచడానికే ఈ యొక్క కార్యక్రమము. చాలా చాలా ధన్యవాదాలు వచ్చినందుకు అండ్ ఈ ప్రోగ్రామ్ ఇంత అఖండ విజయాన్ని చేరినందుకు thank you very much sir and madam.
Wow, what a vibrant celebrations. Thank you sir, Ramesh sir గారు, శ్రీలత గారు. రియల్లీ ఎవ్రీ టైం ఎప్పుడు కూడా ప్రతి సెలబ్రేషన్ లో కూడా నన్ను ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు. ఈరోజు శ్రీ చైతన్య స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ కాదు, ఒక పండగ వాతావరణంలో మేమందరం కూడా ఇక్కడ సంబరాలు చేసుకున్నట్టు ఉంది. నిజంగా ఇది ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ కూడా ఎంతో సహకారంతో వాళ్ళ పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రతి ఒక్క ఐటమ్ ని కూడా వాళ్ళు ఎంతో రుచికరంగా, నిజంగా ఇవాళ ఇవన్నీ చూస్తుంటే మౌత్ వాటరింగ్ గా ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు, ప్రతి ఒక్కటి కూడా టేస్ట్ చేయాలన్నట్టు ఉంది. కానీ మన నోటితో చెప్తాం కానీ మన కడుపు వినదు కదా. Thank you sir. And food festival ఒక సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయమైన వంటలని వండి అలాగే పిల్లల్లో ఆర్గనైజింగ్ స్కిల్స్ పెంపొందించే విధంగా, అలాగే పిల్లలకి ఫుడ్ వాల్యూ తెలిసే విధంగా, అలాగే సాంప్రదాయమైన వంటలు కూడా ప్రతి ఒక్కరికి రుచి చూపించే విధంగా ఈరోజు ఈ ఫుడ్ ఫెస్టివల్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఈ ఫుడ్ ఫెస్టివల్ ని మన శ్రీ చైతన్య స్కూల్ వారు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు.
ఆ ఫుడ్ ఫెస్టివల్ కి నన్ను కూడా ఒక భాగ్య ఒక పార్ట్ గా నన్ను పిలిచి, ప్రతి ఒక్కసారి కూడా నన్ను చీఫ్ గెస్ట్ గా నన్ను పిలిచి, నన్ను ఎన్నో రుచికరమైన వంటల్ని నాకు రుచి చూపిస్తుంటారు. ఒక ఫుడ్ ఫెస్టివలే కాదు, ప్రతి సెలబ్రేషన్ లో కూడా నేను ఇన్వాల్వ్ అవుతుంటాను. Thank you sir. మీరు ఇలాగే ప్రతి ఒక్కరి స్టూడెంట్స్ ని, పేరెంట్స్ ని ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్తే మన అలాగే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్ లో మన వచ్చిన ఫండ్స్ ని కూడా నీడీ పీపుల్ కి డొనేట్ చేయడం జరుగుతుంది. Really appreciate you, sir. Thank you, thank you very much, sir. And specially ఈరోజు నేను మాయాబజార్ రెస్టారెంట్ గురించి చెప్పాలి. వావ్, అందులోకి వెళ్తే మాయాబజార్ లో కాదు, హెవెన్ లోకి వెళ్ళినట్టుంది. ఎన్నో రుచికరమైన వంటలు, వాళ్ళ సర్వీస్ నిజంగా thank you, thank you Mayabazar team. అలాగే ప్రతి స్టూడెంట్ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఎంతో రుచికరమైన వంటలు ఉన్నాయి. పిల్లలు కూడా, పేరెంట్స్ కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ రుచి చూసి అందరూ కూడా టోకెన్స్ ద్వారా మీరు అవి టోకెన్స్ తీసుకొని మీరు కూడా వీళ్ళు సార్ వాళ్ళు చేసే చారిటబుల్ సహకరించే విధంగా చేసే వాళ్ళ పనికి మీరు సహకరించాలని మరొకసారి తెలియజేస్తూ, అందరికీ ముందుగా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు శ్రీ చైతన్య స్కూల్లో ముందస్తుగానే మేము సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది ఎంతో వైభవంగా. Thank you, thank you so much. Thank you so much, madam.
Sankranti శుభాకాంక్షలు అడ్వాన్స్ గా. చాలా బాగా ఉంది. రమేష్ సార్ గారు ఎప్పుడు ఏ పని చేసినా దీనివల్ల పూర్ పీపుల్స్ కి హెల్ప్ చేయడానికి చేస్తూ ఉంటుంటాడు. దీంట్లో సార్ ముందుంటుంటాడు. అందరికీ శుభాకాంక్షలు. Thank you sir, thank you.
Thank you, sir.
పిల్లలందరూ శ్రీ చైతన్య స్కూల్లో ప్రతి సంవత్సరం ఇలాంటి ఫుడ్ ఫెస్టివల్ లాంటివి తీసుకొని వారి యాజమాన్యం కూడా వాళ్ళకి ప్రోత్సహించడం చాలా బెటర్గా ఉన్నది. అలాగే ఏదైతే బయట తిని ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకుంటున్నారు అనేసి ముఖ్య ఉద్దేశంతో మన వస్తువులు మనమే తయారు చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటాం. అలాగే ఆర్గానిక్స్ కూడా ప్రతిదీ కూడా ఒక మన పాత పద్ధతిలో చేసుకుంటే మన ఆరోగ్యాలు చాలా చక్కగా ఉంటాయన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఒక ఫుడ్ ఫెస్టివల్ అంటే ఇది చాలా చక్కగా చేశారు, ఒక పెద్ద స్థాయిలో ఉన్నది. నేను అనుకున్నా ఇక్కడికి వచ్చేవరకు మామూలుగా చిన్నగా చేస్తారేమో అనుకున్నా, చాలా పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కూడా ఆ పిల్లలకి ప్రోత్సహించడం చాలా మంచి పద్ధతి ఇది. అలాగే 210 ఐటమ్స్ పెట్టారు. ఒక 1 అవర్ 1.5 అవర్లోనే వచ్చిన వాళ్ళందరూ కూడా తొందరగా తీసుకొని వారు ఒక ఆరోగ్యకరమైన పద్ధతిని పిల్లలకు నేర్పిస్తున్నారు అనేసి వాళ్ళు కూడా మాతో చెప్పడం జరిగింది. తల్లిదండ్రులు కూడా మాతో చెప్పిన విషయం ఏంటంటే, ఈ స్కూల్ విషయానికి వస్తే ప్రతి స్పోర్ట్స్ విషయంలోనైనా ఏదైతే ఎడ్యుకేషన్ సిస్టంలో అయినా కానీ ఫ్యూచర్లో ఏఐ టెక్నాలజీ తోటి పిల్లలని కూడా మంచిగా చక్కగా ఒక దారిలో తీసుకుపోతున్నారు. ఈ యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళ ఫ్యూచర్ కూడా ఇంకా చక్కగా ఉన్నది అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.
కండక్ట్ చేసే ప్రతి ప్రోగ్రాము ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటుంది. ఈ ఫుడ్ ఫెస్టివల్ ద్వారా మా పిల్లలకి మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇంట్లో తయారు చేసిన ఫుడ్కి, బయటి ఫుడ్కి, బయట తయారు చేసిన జంక్ ఫుడ్కి డిఫరెన్స్ అనేది పిల్లలు తెలుసుకుంటారు. తర్వాత హెల్తీ ఫుడ్ తినడం వల్ల దాని బెనిఫిట్స్ అనేది కూడా నేర్చుకుంటారు. తర్వాత పిల్లలు షేరింగ్ అండ్ కేరింగ్ నేచర్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటారు. సో ఇలాంటి ప్రోగ్రాం వల్ల వాళ్ళు మన ఆన్లైన్లో ఆర్డర్ చేసేటువంటి ప్రోగ్రామ్ జొమాటో యాప్ల ద్వారా కూడా ఫుడ్ ఆర్డర్ డౌన్లోడ్ చేయకుండా, వాళ్ళకు డెలివరీ చేయకుండా, ఆర్డర్ చేయకుండా ఇంట్లోనే తయారు చేసుకునే ఫుడ్కి, హోమ్ మేడ్ ఫుడ్కి ప్రియారిటీ ఇస్తారని కోరుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి సహకరించిన తల్లిదండ్రులకు, స్టూడెంట్స్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you, thank you everyone.
Good morning, everyone. We are from Seven Hills branch. We tasted the dishes, all the dishes. Every dish is very good. The environment is also very good. Thank you.
మీ బ్రాంచ్లో ఎంతకన్నా బాగా చేస్తారా పొద్దుగాల?
Yes, tomorrow we have the food fest. We will do the best tomorrow. Tomorrow our program is going to be very success tomorrow. Thank you.
Right.
Food festival అనే వర్డ్కి ప్రాపర్ డెఫినేషన్ ఇక్కడ కనిపించింది. ఫుడ్ ఐటమ్సే కాదు, పిల్లల రిసీవింగ్, వాళ్ళు ఫుడ్ సర్వ్ చేసే విధానము ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ మాయాబజార్ అన్ని food items cheap and best food items అన్ని మాయాబజార్లో తిన్నాము. Delicious and marvelous food items, excellent experience, and special thanks to our director sir and managing director madam. Thank you.
మన స్కూల్లో పర్వతపూర్ బ్రాంచ్లో ఇంత అఖండ సక్సెస్, గ్రాండ్ సక్సెస్ కారణం ముఖ్యంగా తల్లిదండ్రులు ఉదయాన్నే 4 గంటలకు లేచి వేడి వేడి వంటలు చేసుకొని ఇక్కడికి ప్రెమిసెస్ తీసుకురావడం, వాళ్ళ జాబులకి లీవులు పెట్టి ప్రశాంతంగా కూర్చొని పిల్లల ఐటమ్స్ సెల్ అయ్యేంత వరకు ఉండడం అనేది it's a grand gratitude to our parents from on behalf of our school. మా యాజమాన్యం తరఫున తల్లిదండ్రులకు, మా పిల్లలకి, వచ్చిన అతిథులకి, ప్లస్ మా ఫ్యాకల్టీ ఇంత ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ చేయడానికి గల కారణం ఎవరు అని అంటే మా ఫ్యాకల్టీ కూడా కారణం ఉంది. ఇవంతా ఒకటైతే ఏదైనా సినిమా ఓపెనింగ్స్ అయితే యాంకరింగ్ చేయాలి, యాంకర్తోనే ఉంటుంది మన ఏ ఐటమ్స్ ఉన్నాయని. దానికి వెన్నెముకగా మా మంజుల మేడం గారు చాలా చక్కగా ప్రతి ఒక్క ఐటమ్ గురించి అసలు పొద్దున 8:30 నుంచి మొదలు పెడితే 12:30 వరకు కనీసం రేడియోనన్నా మధ్యలో బ్రేక్స్ వస్తాయి, కానీ మా మేడం వాయిస్ మాత్రం బ్రేక్ లేదు, చెప్తూనే వచ్చింది అద్భుతంగా. ఈ ప్రోగ్రామ్ ప్రతి ప్రోగ్రామ్ వెనకాల తన వాయిస్ లేనిదే ప్రోగ్రామ్ జరగదు. Parents, students, guests, teachers and all the people, even my IMS and all the people from my core of heart to make this program grand success. Thank you. Thank you very much.
ఈరోజు ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది ఒక చారిటీ ప్రోగ్రామ్. ఇక్కడ చాలా ఒక 200 ప్లస్ డిషెస్ చాలా వచ్చాయండి. ఎవ్రీ ఇయర్ ఈ డిషెస్ లిస్ట్ అనేది పెరుగుతూ వస్తుంది కానీ తగ్గట్లేదు. సో దీని వెనక మా పేరెంట్స్ యొక్క కృషి ఎంతో ఉందండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇక్కడ మాయా బజార్. సో మాయా బజార్లో ఏం మాయా చేశారో తెలియదు కానీ డిషెస్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయండి. సో దీనికి అందరికీ, ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేసిన మా యొక్క టీచర్స్కి, మా పేరెంట్స్కి, మా యొక్క స్టూడెంట్స్కి చాలా ధన్యవాదాలు. అందరికీ happy Sankranti. Thank you.
Good morning, that is that opts for the situation. First of all, I thank all the parents of our Sri Chaitanya Group of School, Parvatapur family. All the parents, students have done a marvelous work. And most important, parents, you need not to worry about your child academics, even though they get good academics from our school side, and even they have got business knowledge also. Today, they got business knowledge, and soon they will become an entrepreneur also. You need not to worry about the parents. Thank you all.
పర్వతాపూర్ గ్రామంలో పర్వతాపూర్లో శ్రీ చైతన్య స్కూల్లో జరిగిన ఫుడ్ ఫెస్టివల్ చాలా చక్కగా జరిగిందండి. అసలు అన్బిలీవబుల్, మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ప్రోగ్రామ్స్ చాలా బాగా జరిగింది. స్వీట్ ఐటమ్స్ కావచ్చు, స్నాక్స్ ఐటమ్ కావచ్చు, వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, చిన్న పిల్లల నుంచి ఒక 4 ఇయర్స్ 3 ఇయర్స్ పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు 10th వరకు ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కరు రుచులు చూడడం జరిగింది. ఇక్కడ మినీ రెస్టారెంట్ చూసుకుంటే చాలా బాగా సంక్రాంతి ఇప్పుడే జరుగుతుందా అన్నంత ఉత్సాహంతో అందరూ పాల్గొనడం జరిగింది. పేరెంట్స్ అందరూ బాగా సపోర్ట్ చేశారు. ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ కానికి మా డైరెక్టర్ సార్ చాలా మాకు ప్రోత్సాహం అందిస్తారండి ప్రతి విషయంలోనూ. అదే స్టాఫ్ లాగా కాకుండా మాకు ఓన్ ఒక బ్రదర్ సిస్టర్ లాగా మాతో ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ మేము ఇది చేయడానికి కారణం మా డైరెక్టర్ సారే. సో ఈ ఈవెంట్ కారణంగా ఇలా మేము చేసుకొని ఇంకా ఎన్నో జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలా thank you.
To one and all, welcome to Sri Chaitanya Group of Schools Food Carnival. This is completely charity show where directors are main aim to spread humanity, kindness and discipline. Here all mothers will bring their homemade food and they will serve here with humanity. And mainly, the main aim of directors are is to know the students how to do the business and that one day amount how they should give for charity, how to give for charity. And he wanted to spread the humanity, kindness, whatever he is having under the leadership of director sir, we are spreading humanity, kindness, and every student is learning the word charity. This is very happy to see. Every Sankranti before, this is tradition for us to do this festival, Food Carnival, which is 100% charity show, and more than 200 items all the parents brought, and they served with love and affection, where they're spreading humanity, and this all amount will be given to people who are in needy. Thank you, one and all. Thank you.
TV ప్రేక్షకులకి నమస్కారం. మేము శ్రీ చైతన్య స్కూల్లో టీచర్ని. నేను ఈ ఫుడ్ ఫెస్టివల్ ప్రతి సంవత్సరము కూడా సంక్రాంతికి ముందుగా మేము కండక్ట్ చేస్తాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, దీని ద్వారా పిల్లలకి ఎట్లాగా చారిటీ చేయాలి, పూర్ పీపుల్కి ఎట్లా హెల్ప్ చేయాలి అనేది వాళ్ళకి వాళ్ళు సొంతంగా ఇంట్లో వండుకుని వచ్చి ఆ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ సేల్ చేసి దాన్ని ఆయా వచ్చిన అమౌంట్ని చారిటీకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మా ప్రిన్సిపాల్ సార్ మమ్మల్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. పిల్లల్ని, పేరెంట్స్ని అందరినీ బాగా ఎంకరేజ్ చేస్తారు. పేరెంట్స్ కూడా ఫుల్గా మాకు టీచర్స్కి కానీ ఆ మేనేజ్మెంట్కి కానీ పేరెంట్స్ బాగా సపోర్ట్ చేస్తారు. అందరికీ మా శ్రీ చైతన్య స్కూల్ తరఫున ధన్యవాదాలు.